TV5 Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. హరహర మహాదేవ కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగత సుమాంజలి. కార్తీకాన్ని మించిన మాసం లేదంటుంది స్కంద పురాణం. అవును, పరమశివునికి అగ్ని నివేదన చేసే ఈ మాసంలో ప్రతిరోజు పరమ పవిత్రమే. ప్రతి నివేదన ఆ ఆదిదేవుణ్ణి చేరేదే. శక్తి ఆకారం జ్యోతి. ఆ శక్తి పరమశివునిలో సగభాగం. అదే అర్ధనారీశ్వర తత్వం. జ్యోతితో కలిసిన లింగ స్వరూపుడు ఆ సదాశివుడు. అందుకే జ్యోతిర్లింగంగా పూజిస్తాం. దైవ శక్తికి నిదర్శనం పరంజ్యోతి. ఆ జ్యోతియే కార్తీక దీపం. నిత్యం ఆకాశ దీప ప్రజ్వలన చేస్తూ కార్తీక దీపకాంతుల నడుమ ఆ మహాదేవుణ్ణి అభిషేకిస్తూ కళ్యాణమూర్తిగా ఆరాధిస్తూ సాగుతున్న హరహర మహాదేవ కార్యక్రమంలో ఇవాళ 23వ రోజు, కార్తీక బహుళ అష్టమి, మంగళవారం, పుబ్బా నక్షత్రం. ఈ సందర్భంగా కాలభైరవ పాశుపతం, అగ్ని పాశుపతం, మృత్యు నివారణ పాశుపతాలతో చాముండేశ్వరీ దేవికి, కాలభైరవునికి విప్పపూలతో అభిషేకం కాసేపట్లో జరగబోతోంది. ఇక నేటి కళ్యాణం సుమనోహర ఘట్టం. లోకేశ్వరుడు వరుణిగా, లోకమాత వధువుగా సాగే జగత్ కళ్యాణం. ఆ పర్వతమే ఓ మహాలయం. అరుణవర్ణ రాగరంజితం శోభితం. పరమ పావన సుదర్శనగిరి, శ్రీమహాగిరి, అరుణగిరి, ముక్తిగిరి, శివగిరి, అగ్నిగిరి. ఉదయభానుణ్ణి సప్తవర్ణుల్లా స్వీకరించి హిమకరుణిలా తేజోమయ కాంతితో వర్ధిల్లే మహాక్షేత్రం ఓంకారాచలం, ఆనందాచలం, అరుణాచలం. త్రినేత్రుని దృష్టితో పులకిత యామినిగా పరిమళించే పుణ్యధామం. పరమశివుడు అగ్నిలింగమై పరంజ్యోతి స్వరూపుడిగా దర్శనమిచ్చే పుణ్యగిరి. కృతయుగంలో ఇది అగ్నిపర్వతం, త్రేతాయుగంలో స్వర్ణగిరి, ద్వాపరయుగంలో తామ్రశైలం, కలియుగంలో శిలాశోభిత అరుణగిరి. జగద్గురు శంకరుల మదిలో ఇది మేరువు. భగవద్ రామానుజుల మస్తిష్కంలో మహాసాలగ్రామం. అఖండ దీప తేజస్సుతో, నిరూపమాన ఆధ్యాత్మిక దివ్య యశస్సుతో అరుణాద్రిపై శక్తి సంపన్న క్షేత్రంగా విరాజిల్లుతున్న తిరువన్నామలై క్షేత్ర శ్రీ అరుణాచలేశ్వర స్వామి, శ్రీ అపిత కుచలాంబిక అమ్మవార్ల మహోజ్వల కళ్యాణోత్సవం ఈరోజు చూసి తరిద్దాం, పులకిద్దాం. ఇక ఈనాటి కళ్యాణోత్సవాన్ని నిర్వహించడానికి చాముండేశ్వరి వరపుత్రులు, మైసూరు దత్తపీఠ ఆస్థాన విద్వాంసులు, TV5 Hindu Dharmam ఆస్థాన పండితులు, చాముండేశ్వరి ఉపాసకులు బ్రహ్మశ్రీ శ్రీరామ శరణ్ శర్మ గురూజీని భక్తిపూర్వకంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
అలాగే ఈనాటి ఈ కళ్యాణోత్సవాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించవలసిందిగా అలనాటి అందాల నటుడు, నిర్మాత Maganti Murali Mohan గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఓం అర్చత ప్రార్చత ప్రియమేధా సువర్చత అర్చంతు పుత్రకావుత పురన్నధిష్ణుమర్చత. జ్యోతిష్మతీం త్వా సాధయామి జ్యోతిష్కృతం త్వా సాధయామి జ్యోతిర్విదం త్వా సాధయామి భాస్వతీం త్వా సాధయామి
సాధయామి
దీప్యమానాన్ త్వా సాధయామి రోచమానాన్ త్వా సాధయామి యజస్రాం త్వా సాధయామి బృహజ్యోతిషం త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి సాధయామి.
జాగ్రతీం త్వా సాధయామి.
సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం.
భక్త్యా దీపం ప్రయచ్ఛామి.
గృహాణమంగళం దీపం త్రైలోక్యత్రిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
త్రాహి మాం నరకాద్ఘోరాద్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. ఆకాశదీపదేవ
ఆకాశదీపస్వరూప పరమాత్మనే నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
పతయే హర హర మహాదేవ హర.
భోలా శంకర భగవాన్ కీ జై.
జయ
సద్గురునాథ మహారాజ్ కీ.
జై.
వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే.
వాగర్ధ ప్రతిపత్తయే
జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
పరమేశ్వరౌ. శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవతావశీకరాయ సర్వారిష్ట వినాశాయ సర్వమంత్రయంత్ర తంత్రదోషచ్ఛేదనాయ త్రైలోక్యం వశమానయ నమః స్వాహ. గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణువన్నోతిభిః సీదసాదనం.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి.
ధీనామమిత్రజవదో
శ్రీమహాసరస్వత్యై నమః.
గురుబ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో దేవో మహేశ్వరః.
గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ
గురవే నమః.
శ్రీ గురుభ్యో నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ
కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ
మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ
నీలకంఠాయ మృత్యుంజయాయ
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర నమః పార్వతీ పరమే
హర హర మహాదేవ.
అరుణాచలేశ్వర భగవానికి చాముండేశ్వరి మాతాకి
జై. జై.
మాసములో మాసము కార్తీక మాసము పురస్కరించుకొని మాసాంతము రోజులు కూడా ఎంతో దివ్యంగా, భవ్యంగా, దేదీప్యమానంగా శివకేశవులకు భేదము లేదనకుండా మాసములో వచ్చేటువంటి ప్రతి పండుగను పరిగణములోకి తీసుకొని మరి Hindu Dharmam TV5 సౌజన్యముతో జరిగేటువంటి కార్తీక మాస ఉత్సవములు ఇలా మొదటి రోజు నుంచి మాస శివరాత్రి వరకు స్వామివార్లకు రోజుకొక కళ్యాణము చేస్తూ ఆ పరమశివుడికి దామోదరుడికి సంబంధించినటువంటి పాశుపతములతోటి అభిషేకములు చేస్తూ రోజు హవనములు చేస్తూ రంగవల్లిలో మరి ఎన్నో కార్యక్రమాలు ఈ కార్తీక మాసము పరమ పవిత్రమైనటువంటి పుణ్యమాసము కాబట్టి మరి ఈ యొక్క కార్యక్రమాలు Hindu Dharmam TV5 సౌజన్యంతో చేస్తున్నారు. మరి ఎంతోమంది కూడా వీక్షిస్తున్నారు. అందరికీ పుణ్య ఫలప్రదం. మరి ఈరోజు 23వ రోజుకు చేరుకున్నాము. 22 రోజులు కూడా దేదీప్యమానంగా ఆ స్వామివార్ల కళ్యాణ మహోత్సవములు అభిషేకము చూసి మరి లక్షల కోట్ల మంది ఆ భక్తులు కూడా పునీతులైపోయారు. 23వ రోజు మరి అరుణాచలేశ్వరుడు చాలా గొప్ప దేవదేవుడు. ఒకసారైనా అరుణాచలేశ్వరుణ్ణి గిరి ప్రదక్షిణం చేస్తే చాలా మంచిది. త్రిజన్మ పాప సంహారం, 3 జన్మలు పాపాలు పటాపంచలైపోతాయి. అరుణాచలేశ్వరుడు అంటేనే చాలా గొప్ప దేవదేవుడు. మరి ఈరోజు స్వామివారి కళ్యాణోత్సవంతో పాటు కాలభైరవ అష్టమి అంటే కాలభైరవుణ్ణి కనుక మనం ఈరోజు స్మరించుకుంటే అనారోగ్య సమస్యలు తొలగిపోయి కష్టాలు దూరమవుతాయట. అష్టమి రోజు కాలభైరవుడికి సంబంధించిన మరి ఇప్ప పువ్వుతోటి అభిషేకము చేస్తే ప్రేక్షకులు ఎంతమంది వీక్షిస్తున్నారో అంతమందికి కార్తీక మాసంలో కాలభైరవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మరకత రామలింగేశ్వరుడు, స్ఫటిక రామలింగేశ్వరుడికి మహన్యాసములతో పాటు ఈ మరి మంగళవారము కాబట్టి చాముండేశ్వరీ దేవికి నిత్య సుమంగళిగా సౌభాగ్య సిరి సంపదలు ఐదవతనము నిండుగా ప్రేక్షకులకు ఉండాలని అమ్మవారి అభిషేకంతో పాటు కార్యక్రమంలోకి అడుగు పెడుతున్నాము. మరి రోజటి మాదిరిలాగానే మరి అమ్మవారికి అయ్యగారికి ఎవరి మీదైతే సంపూర్ణ అనుగ్రహం ఉంటుందో మరి ఈరోజు కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి ఆకాశ దీపం వెలిగించడానికి మరి బహుముఖ ప్రజ్ఞాశాలి, మరి ఎంతో ఆధ్యాత్మిక రంగంలో తనదైన శైలిలో ధర్మాన్ని కాపాడుతున్నటువంటి మహా వ్యక్తి. మీరు ఎన్నో కార్యక్రమాలలో చూస్తూ ఉంటారు. అయ్యప్ప సేవ ఎన్నో సంవత్సరాలు చేస్తూ శబరిగిరి మరి 5 కొండలు నడుచుకుంటూ వెళ్ళి స్వామి సేవలో ఎంతో మందికి ఎన్నో రకాల సేవలు చేసినటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి మన మురళీమోహన్ గారు ఈరోజు ఆకాశ దీపము అలాగే జ్యోతి ప్రజ్వలనకు వచ్చి ఆ యొక్క అరుణాచలేశ్వరుడి యొక్క దివ్య దర్శనము చేసుకున్నాడు. మరి వారి కుటుంబము వారి వ్యాపారములు దినదినంగా అభివృద్ధి చెందే విధంగా ఆనందంగా సంపూర్ణ ఆయురారోగ్యాలతోటి ఎల్లవేళలా హైందవ ధర్మాన్ని కాపాడుతూ Hindu ధర్మాన్ని కాపాడుతున్నటువంటి వ్యక్తిలో వారొకరు. మరి ఎన్నో చలనచిత్రాల ద్వారా కూడా మనం వీక్షించాము. మరి ఎంతోమందికి మేలు చేసే విధానంతో మరి ఎన్నో రంగాలలో అభివృద్ధి చెందుతూ ఎన్నో రకాల వ్యాపారాలలో కూడా తనదైన శైలిలో ముద్ర వేసుకొని ఆ పరమేశ్వరుడు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దివ్య కరుణాకటాక్షములతోటి సమాజ శ్రేయస్సు కొరకు తనదైన శైలిలో కృషి చేస్తున్నటువంటి మహా గొప్ప వ్యక్తి. మరి ఈరోజు అమ్మవారి చరణాల దగ్గరికి, ఆ యొక్క అరుణాచలేశ్వరుడి యొక్క చరణాల దగ్గరికి వచ్చి నమస్కరించి ఆకాశ దీపం వెలిగించినటువంటి వారి కుటుంబంలో ఎల్లవేళలా దీపకాంతులు ఎలా వెలుగుతున్నాయో వారి కుటుంబంలో కూడా అలాగే దీపకాంతుల జ్వాలలో అద్భుతంగా వెలుతురు ఉండాలని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఆ జగత్తుకు తల్లిదండ్రులైనటువంటి ఆది దంపతుల అనుగ్రహం లభించాలని ఆశీర్వచనం.
ఓం సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానదభిజానదో సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోవసేయ ఆయత్సంభూతం భూతం చిత్రః కేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగుస్తేజస్వానాదభగ్గుస్తపన్నభితపన్నో రోచనో రోచమానः శోభనः శోభమానः కళ్యాణः శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
karthika masam 30 రోజులు కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. రేపు రోజు ఓం ధర్మశాస్త్ర కళ్యాణము అయ్యప్ప పడిపూజ రేపు 30 రోజుల కార్యక్రమం చైర్మన్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది.
సద్గురునాథ్ మహారాజ్ కీ జై. పూజా కార్యక్రమం ప్రారంభించేటువంటి ప్రదోషకాల సమయము ఆరంభమైనటువంటి వేళ ఆకాశ దీపం వెలిగించాము, జ్యోతి ప్రజ్వలన జరిగింది. మరి బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి మురళీమోహన్ గారు ఈరోజు తమరి స్వహస్తాలతోటి దీప ప్రజ్వలన చేశారు. మరి 2 నిమిషాల వ్యవధిలో పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. కార్యక్రమంలో చిన్న విరామం. జై గురుదత్త.
Hara Hara Mahadev.